నమస్తే అండి, శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామం గురించి గత వీడియోల్లో చెప్పుకుంటూ వస్తున్నాం. అమ్మ నామాలను కొంతమంది అంటే వచ్చిన వారు, చదవడం వచ్చిన వారు ప్రతిరోజు చదువుకుంటూ ఉంటారు. కొంతమంది పర్వదినాలలో ముఖ్యమైన రోజులలో చదువుకుంటూ ఉంటారు. లలితా సహస్రనామాలలో అమ్మ యొక్క రూపవర్ణన కొన్ని నామాలు అయితే, అమ్మకు ఏమి నైవేద్యం పెట్టాలి, అమ్మ మనకు ఆజ్ఞా చక్రాలలో ఎలా ఇమిడి ఉంటుంది, ఇవన్నీ వీటికి సంబంధించినటువంటివి కొన్ని శ్లోకాలు ఉంటాయి. ముఖ్యంగా ఉత్తర పీఠికలో ఈ అమ్మ నామాలను మనం చదవడం వలన మనకు ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది, అమ్మ మనల్ని ఏ విధంగా చూస్తుంది అనేది ఇవ్వబడింది. దానిలో నుంచి కొన్ని కొన్ని నామాలను మనం శ్లోకాలను చెప్పుకుంటూ వస్తున్నాం, వాటి అర్థాన్ని. అదే వీలుగా ఈరోజు ఒక శ్లోకము, దాని యొక్క ఉత్తర పీఠికలోని ఒక శ్లోకము, దాని యొక్క అర్థము తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా అంటే మనం చూస్తాం, కొంతమందికి సంతానం అంటే వివాహమై చాలా కాలమైన సంతానం కలగకపోవడం, కొంతమందికి గర్భిణీలు వచ్చి నిలబడకపోవడం, ఇలా జరుగుతూ ఉంటాయి. ఇలా జరగడానికి రకరకాలైన కారణాలు ఉంటాయి. అంటే కొన్ని ప్రతిదీ కూడా మనం అనుభవించేటటువంటి ప్రతి పాప పుణ్యం ఏది అయినా కూడా పూర్వజన్మ సుకృతం నుండే మనకు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా కొన్ని వంశపారంపర్యంగా వచ్చే దోషాలు ఉంటాయి. వాటి వలన కూడా సంతాన సంబంధమైన సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అంటే కొంతమందికి సంతానం అసలు కలగకపోవడం, తర్వాత కొంతమందికి ఒకరు పుట్టడం తర్వాత బాగా ఆలస్యం అవడం, లేకపోతే కొంతమందికి గర్భిణీలు పోవడం, ఇలా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి దానికి లలితా సహస్రనామాలలో ఒక చక్కని ప్రక్రియ ఉత్తర పీఠికలో మనకు అమ్మ నామాల ద్వారా చెప్పబడి ఉంది. అది ఏంటి అనేది మనం ఈరోజు చూద్దాం. నవనీతం ప్రదద్యాత్తు పుత్రలాభో భవేద్ధ్రువం దేవ్యాః పాసేన సంబద్ధాం ఆకృష్టాం అంకుశేన చ. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే, మనం వెన్నపూస ఉంటుంది కదా, నవనీతం అంటే వెన్నపూస. మనం ఎవరి ఎవరైనా అంటే మన ఒక శివాలయంలో చేసి అమ్మ పూజ చేసేటటువంటి పూజారులు కావచ్చు, లేకపోతే ఒక గురువు గారి ద్వారా వెన్నపూసను ఇచ్చి ఆ లలితా సహస్రనామాలతో అభిమంత్రించి, అంటే వారు వారి చేత మనం మన మన పేర్ల మీద ముందుగా అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకుని, తర్వాత అమ్మ నామాలను చదువుతూ వెన్నపూస పట్టుకుని అమ్మ నామాలను చదువుతూ అభిమంత్రిస్తారు. అలా మంత్రించిన వెన్నపూసను మనం తెచ్చుకుని ఆ నిష్టగా అంటే నియమంగా నలభై ఒక్క రోజులు ప్రతిరోజు కూడా అది ప్రసాదంగా మనం స్వీకరిస్తూ, అమ్మ మేము ఏదో పాపం చేశాము, మేము ఈ బాధను అనుభవిస్తున్నాము, మాకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించు అని అమ్మను ఆర్తితో వేడుకుంటూ చక్కగా భార్యాభర్తలిద్దరూ ఆ వెన్నపూసను ప్రసాదంగా నలభై ఒక్క రోజులు తీసుకున్నట్లయితే, తిన్నట్లయితే తప్పకుండా అమ్మ కరుణా కటాక్షంతో సంతానం కలుగుతుంది. అంతేకా అంటే ఇప్పుడు మనం పిల్లలు లేరనుకోండి, వైద్యానికి చాలా ఖర్చు పెడుతూ ఉంటాం, చాలా సంవత్సరాలు హాస్పిటల్స్ చుట్టూ మనం తిరుగుతూ ఉంటాం. ఇలాంటి ప్రక్రియ ఏదైనా సరే మనం ఒక దేవీ దేవత ఆరాధనలో చేసినప్పుడు ఒకరోజు చేసి రెండు రోజులు చేసి లేకపోతే మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు చేసి అలా కాకుండా దీక్షగా ఒక నలభై ఒక్క రోజులు చేసినట్లయితే తప్పకుండా మనం నమ్మకంతో చేస్తే అమ్మ కరుణా కటాక్షంతో మనకు ఆ పని జరుగుతుంది. అలా అంటే ఎవరైనా సరే మనకు తెలిసినటువంటి ఒక గురువు గారి ద్వారా కానీ ఒక అర్చకుని ద్వారా కానీ అలా కుంకుమార్చన జరిపించుకుని తర్వాత వెన్నపూసను ఆ లలితా సహస్రనామాలతో అభిమంత్రించి వారికి వారు భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రతిరోజు నియమంగా చక్కగా స్నానం చేసి దీపం పెట్టి అమ్మకు నమస్కరించుకొని చదవడం వస్తే లలితా సహస్రనామాలు చదువుకొని అలా ప్రసాదంగా తీసుకున్నట్లయితే రోజు నలభై ఒక్క రోజులు నియమంగా పాటించినట్లయితే తప్పకుండా సంతాన సౌఖ్యం కలుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.